ఇదేమిటో ఈవినింగ్ టిఫిన్. ఏవో పొంగడాలంటారా ఏంటిది?
మైసూర్ బోండాలు.
మధ్యలో ఏవో గార్లెట్.
గారెలు వేసాను.
కొంచెం ఇదిగానే ఉందిరా, బలంగానే ఉంది. సరే, మళ్ళీ వేడి తగ్గిపోతుంది. ఇంతకీ ఇవేంటన్నది చూడాలి, కానీ ఆయిల్ తగ్గించాలబ్బా మనం. ఇప్పుడు ఇదిగో దీన్నంటే మొత్తం. ఇంతకీ ఇది ఏంటి, ఏ పిండి ఇది?
గారెల పిండి.
గాలి పిండేనా? మరి నిన్న ఏదో ఇడ్లీ వేసావు, అదే ఇడ్లీకి, అదే గారికి, అదే దోశకి, అదే ఊతప్పం, అదే దిబ్బరొట్టి, అన్నిటికీ అదేనా?
అలా ఉండదు, దానికి రకరకాలు ఉంటాయి. ఇది
బాగానే ఉంది. అది చప్పగా ఉంది కాబట్టి చట్నీ ఎలాగా ఉప్పుగా ఉంటుంది కాబట్టి బాగుంది. మెత్తగా ఉన్నాయా?
మరి స్మూత్గానే ఉంటాయి.
బాగానే ఉంది. ఈ పక్కన కారపొడి కాంబినేషన్.
అవును.
బాగుంది. ఏది తిన్నా సరే మూడో కంటి వాడికి తెలియకూడదు. మన ఇద్దరికి పర్లేదు, మూడు పిల్లలు కాబట్టి. కానీ అంత మధ్యలో వాడు చూడు, అంత దొంగ చూపు ఎలా చూస్తున్నాడు నాకైతే. పైగా నవ్వు చూడు, మొహం మాత్రం పైకి నవ్వుతూ ఉన్నట్టు ఉంటాడు. చూడు, అది ఒక ముద్ద తింటుంటే ఇలా చూసి నవ్వుతాడు. ఆ నవ్వులో ఎన్ని రకాల కోణాలు ఉన్నాయో బాబోయ్, బయట వాళ్ళకి తెలియదు కానీ నాకు తెలుసు, నాకు బాగా తెలుసు. ప్రతిరోజు నువ్వు మళ్ళీ కొన్ని లత అక్కడెక్కడ ముసుగేసి ఇగో పైన ఏమైనా టవలో దుప్పటో వేసి పెడుతూ ఉండి ఏదైనా పెట్టినప్పుడు ఇలా ఊరికే పబ్లిక్ పర్లేదు, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు బాగుంది అనేసి వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారు. అయ్యో మంచి మంచి ఐటమ్లు తింటున్నారు బాగుంది అని. వీళ్ళే ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడని వీళ్ళు కుళ్ళు భరించలేకపోతున్నాను నేను. బాబోయ్ చూడు మళ్ళీ ఎలా చూస్తున్నారు చూడు. ఏమిరా బాలరాజు, ఏమిరా బాలరాజు, నేను నీకు పడి ఏడుస్తున్నానా, నువ్వు నాకు పడి ఏడుస్తున్నావా? చూస్తూనే ఉన్నాను, ప్రతిరోజు గమనిస్తున్నాను. తిండిపోతులాగా బకాసురుల్లాగా అలాగ తెచ్చిన ప్రతిదాన్ని శుభ్రంగా తింటూ వెధవ దిక్కుమాలిన విశ్లేషణ ఒకటి నువ్వు, పైగా నన్ను మాట్లాడడం. చూస్తా, నాకు టైం వస్తుందిరా. టైం వచ్చినప్పుడు నేను అక్కడ ఉంటాను, నువ్వు ఇక్కడ గోడకు వేలాడతావు, అప్పుడు చెప్తాను, అప్పుడు ఉంటుంది నీ సంగతి. తిను, బాగా తిను, మెక్కు, కిటకిట మెక్కురా మెక్కు. పైగా ఏడుస్తున్నట్ట, పైకి నవ్వుతూ లోపల కుళ్ళిపోతున్నట్ట. నీకేం తెలుసురా? తిప్పు తిప్పుగా మాట్లాడుకుంటే నాకెందుకు ఇంకా పెద్దవాళ్ళు ఎప్పుడు చెడ్డవారు కాదు. ఏదో రెండు పుంజులు గాలు, నాలుగు పుంజులు పునుకులు తిన్నందుకు ఏడుపు ఏడుపు, అసలు దిక్కుమాలిన ఏడుపు. చూస్తున్నారుగా మీరు, ప్రతిరోజు జరుగుతున్నారు, ఏమైనా చూస్తున్నారుగా. ఏమన్నా కడుపు తినకపోతే ఇంకెత్తిన ఏదో జీవితం. తినడం కోసమే కదా ఈ దిక్కుమాలిన ఉద్యోగాలు చేయటాలు, లేకపోతే బయటికి పరిగెత్తడాలు, ఇది చేయటాలు, ఇవన్నీ ఏమిటి? తిండి కోసమే కదా. ఆ తిండి తింటే కూడా ఏడ్చేవాళ్ళు ఉన్నారండి. అది మీరు గమనించుకోవాలి. మీ ఇంట్లో కూడా మీకు తెలియకుండా మిమ్మల్ని చూస్తూ కుళ్ళిపోయేవాళ్ళు ఉంటారు, చూసుకోండి. మీరు తినేటప్పుడు కావాలంటే ఆ ఫోటో వెనక్కి పెట్టేసుకోండి, అంతే. లేదా నా బాగా ఇలాగా కనిపించకుండా మూత పెట్టేసుకోండి. అంతే. చెప్తాను.